ఉండాలి, మనిషి ప్రవర్తనలో ఉండాలి, కానీ మనిషికి ఎమోషన్స్ మీరు కొన్ని సిచ్యువేషన్స్ లో ఎమోషన్స్ అయ్యారు, అప్పుడు నేనే వచ్చి ఓదార్చాను.
హాయ్ ఫ్రెండ్స్, చూసారా తిరుపతిలోనే ఇది ఎక్కడో అనుకోవద్దండి, తిలకం రోడ్ నాయుడు మొబైల్స్ ఆపోజిట్లో ఎంత బాగా పెట్టారు వినాయకుడిని తెలుసా.
ఒక్కసారి ఏడిస్తే ఎమోషనల్, రెండు సార్లు ఏడిస్తే not emotional, ఒక్కసారి ఏడిస్తే అర్హులు, రెండు సార్లు ఏడిస్తే అనర్హులు అని రూల్స్ మీరు క్రియేట్ చేసుకున్నారు.
చాలా రెండు కళ్ళు చాలేదండి చూడటానికి.
అది బిగ్ బాస్ క్రియేట్ చేయాలి.
కలశంలో అసలు చెమ్ములతో అంత బాగా చేశారంటే చేసిన వాళ్ళకి హ్యాండ్స్ అప్ చెప్పాలి.
నేను 100 సార్లు ఏడ్చినా 100 సార్లు మళ్ళీ నిల్చుంటా, 100 సార్లు నీతోనే గేమ్ ఆడతా, నీతోనే మాట్లాడతా, నేను అర్హురాలని ప్రూవ్ చేసుకుంటా.
కానీ ఇంత పెట్టి బాగా ఎంత బాగా చేపించిన వాళ్ళు కూడా ధన్యవాదాలు తెలపాలి.
ఏడుస్తా, అది నా స్ట్రెంగ్త్. ఓకే, మీ టీయర్స్ ఎమోషన్, నా అగ్రెషన్ ఎమోషనా?
సూపర్ అండి, భలే చేశారండి.
అగ్రెషన్ ఒక ఎమోషనే.
కానీ ఎంత జనాలు తెలుసా అక్కడికి వచ్చేది. మళ్ళీ వాళ్ళు పెట్టినట్టు ఫుడ్ ఎవరు పెట్టలేదు అనిపిస్తుంది. పొద్దున్న టిఫిను, మధ్యాహ్నం లంచ్ భోజనము, మళ్ళీ నైట్ టిఫిన్ అండి, వేడి వేడి ఇడ్లీలు. అంత బాగా వచ్చిన జనాలకి ఎంత బాగా పెడుతున్నారో. కానీ ఆ కడుపారా పెడుతున్నారు వాళ్ళ కుటుంబం వాళ్ళందరూ ఆ వినాయకుడు ఆశీస్సులతో లక్షణంగా ఉండాలి. ఎంత జనాలండి అక్కడ. ఆ రోజు నేను వెళ్ళినప్పుడు చూస్తా అంటే మనసుకు ఆనందం అనిపించింది. ప్రతి ఒక్కరండి కడుపారా తిని వెళ్తున్నారు. ఎంత బాగా చేసినారు. కానీ ఇలా పోయినసారి వంకాయలతో పెట్టారంట, సూపర్గా పెట్టారంట. కానీ నేను వెళ్ళలేదు, నాకు ఇది వాళ్ళది ఫస్ట్ వీడియో ఇదే నేను తీయటము ఏమో వినాయకుడిది. కానీ ఈసారి కలసం చెమ్ములతో పెట్టారు. నెక్స్ట్ ఇంకా వేరే రేంజ్లో పెడతామని అంటున్నారు. అదడా ఇప్పుడేమంటే బేస్తవారం నిమజ్జనం చేస్తున్నారు. ఆ రోజు వెళ్ళిన వాళ్ళు ప్రతి ఒక్కరు పాలు పంచుకోవచ్చంట. ఆ వినాయకుడికి పెట్టిన ప్రతి ఒక్క చెమ్ము ప్రతి ఒక్కరికి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇస్తారంట కలసం చెమ్ము. అది కావాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా వెళ్ళొచ్చు. కానీ నాకు మనసుకి చాలా ఆనందం. అక్కడ మాట్లాడే అన్నే అంట దీనికి హెడ్, బాగా చేశాడండి ఆ అన్న కూడా ధన్యవాదాలు తెలపాలనుకుంటున్నాను. అన్న నమస్కారం అన్న, మీరు బాగా చేశారు. ఆ అన్న పేరేం నేను అడగలేదు, కానీ అక్కడ వీడియో తీసుకు మాట్లాడేంత టైం ఏడుందండి. జనాల అది సందు లేదు. ఆ జనాల్లో ఇక అక్కడ వేరే వాళ్ళు ఎన్టీవీ వాళ్ళు వచ్చి ఇంటర్వ్యూ చేస్తూ ఉన్నారు. నేను అది క్యాచ్ పట్టుకున్నా, ఎందుకంటే తను మాట్లాడుతున్నాడు, పోయినసారి ఎలా చేశాము, ఈసారి ఇలా చేయాలనుకున్నాము, మా ఐడియా మా ఇదేం చెప్తున్నాడు అన్న అని తీసుకున్నారు వాళ్ళు. నేను అవి నా వీడియోకి తీసుకున్నా. ఇగో ఇక్కడ ఆ వినాయకుడిని ముద్దుగా వీడియో తీశానండి. నేను వెళ్ళి మంచిగా దండం పెట్టుకొని వచ్చిన. మీరు దండం పెట్టుకోండి, చాలా మంచిదండి. కలశంతో వినాయకుడిని చేయటం అనేది చాలా ఇది. కలశం చెమ్ములతో సూపర్గా చేశారు కాబట్టి మీరు దండాలు పెట్టుకోండి. ఆ తండ్రి అందరికీ ఆశీర్వాదం ఇవ్వాలని. బుజ్జి బుజ్జి గణపయ్య మా ఇంటి గణపయ్య బంగారు తండ్రి బంగారు చెమ్ములు వెలుగంతా వెలిగిందిలే, రెండు కళ్ళు చాలేదు చూడటానికి చూడముచ్చటగా ఉంది గణపయ్య, నీ పండగే పండగ వెన్నెలే వెన్నెల ఆనందం ప్రతి ఇంట్లో నింపావయ్యా మా బుజ్జి గణపయ్య. అంత బాగుందండి నిజంగా గణపయ్య. ఆ పండగ వస్తుందంటే ప్రతి ఇంట్లో పండగ అంటాము, కానీ ఎక్కడ చూసినా బయట బా ఆనందం ముంచి తేలుతా ఉంది. చెప్పాలంటే గణపయ్య చిన్న పిల్లోడు అయిపోతున్నాడు. ఆయన బుజ్జి బుజ్జి గణపయ్య ఆ 10 రోజులు 11 రోజులు సరదాగా పోతా ఉంది. చాలా పద్ధతిగా చేశారు. నిమజ్జనం కూడా పద్ధతిగా బాగా చేస్తున్నారు. ఆ చొమ్ముల్ని అట్నే ఒక్కోటి ఒక్కోటి నిమజ్జనం చేసి ఒక్కొక్కరికి ఇస్తారంట. ఎవరు అది అదృష్టం ఉండాలి, వెళ్ళి ఎవరైనా వెళ్ళి తీసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, నేను మంచి మంచి వీడియోలు నేను అప్డేట్ ఇస్తా అంట. ప్లీజ్ చూసేవాళ్ళు ఒక లైక్, షేర్. నేను మాట్లాడింది నేను కరెక్ట్గా మాట్లాడుతున్నాను లేదా అని మీరు పెట్టే మెసేజ్ బట్టి నేను తెలుసుకుంటా ఫ్రెండ్స్. Thank you friends. చూడండి లైట్లు సెట్టింగ్ అంతా సూపర్గా అదిరిపోతుంది. అక్కడ స్టే చేశారు, మంచి డాన్సులు ఉన్నాయన్నారు. కానీ అంత ఓపిక నైట్ 1 గంట దాకా మనం ఏడ ఉంటామని నేను వచ్చేసినాను ఫ్రెండ్స్. ఓపిక లేకుండా మా మనవరాలు ఓపిక పట్టలేదు, వచ్చేసిన. చూడండి సూపర్గా ఉంది. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, నాయుడు మొబైల్స్ కాబో సీట్లోనే, తిలకం రోడ్ అడ్రస్సు, బేస్తార్.